తెలుగు రాష్ట్రాల్లోనే మొట్టమొదటిదైన మెదక్ జిల్లా శివంపేట భగలాముఖి శక్తిపీఠ ఆలయం మొదటి వార్షికోత్సవాలు ఘనంగా జరిగాయి. మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, వంటేరు ప్రతాప్ రెడ్డి పాల్గొని పూజారి కార్యక్రమాలు నిర్వహించారు. మెదక్ జిల్లా శివంపేట శ్రీ బగళాముఖి ఆలయం మొదటి వార్షికోత్సవాలు రెండు రోజులుగా ఘనంగా నిర్వహిస్తున్నారు. తెలుగు రాష్ట్రాల్లో ఎక్కడా లేని విధంగా శ్రీ బగలాముఖి శక్తిపీఠం శివంపేటలో నిర్మాణం జరిగిందని తెలియజేశారు. ఆలయ ప్రధాన అర్చకులు వెంకటేశ్వర శర్మ ఈ మొదటి వారోత్సవాలకి మాజీ మంత్రి ఎమ్మెల్యే హరీష్ రావు, వంటేరు ప్రతాప్ రెడ్డి, జడ్పీటీసీ పబ్బా మహేష్ గుప్తా, హైకోర్టు న్యాయవాది జిన్నారం పెద్దగోని శివకుమార్ గౌడ్, మాజీ సర్పంచి పత్రాల శ్రీనివాస్ గౌడ్, ప్రణీత్ రెడ్డి, బీఆర్ఎస్ శ్రేణులు పాల్గొని ప్రత్యేక పూజలు నిర్వహించారు.
పెద్దలు వెంకటేశ్వర శర్మ గారికి, గురువర్యులు, ఇక్కడికి వచ్చినటువంటి భక్తులకు, బగలాముఖి అమ్మవారి ఆశీస్సుల కోసం వచ్చేసిన మీ అందరికీ పేరు పేరున నమస్కారం తెలియజేస్తూ, చాలా దేవాలయాలకు వెళ్తూ ఉంటాం కానీ ఈరోజు వెంకటేశ్వర శర్మ గారి మాటలు విన్న తర్వాత, ఈ దేవాలయంలో పూజా కార్యక్రమాలు చేసుకున్న తర్వాత ఎంతో కొత్తదనం కనిపిస్తా ఉంది, ఎంతో ఉత్సాహం కూడా కనిపిస్తా ఉంది. ముఖ్యంగా వెంకటేశ్వర శర్మ గారు నాకు తెలిసి బగలాముఖి అమ్మవారి మొట్టమొదటి దేవాలయం మన శివంపేటలో, మన మెదక్ జిల్లాలో రావడం నిజంగా ఇది మనందరికీ కూడా గర్వకారణం. మరి ఆ బగలాముఖి అమ్మవారి యొక్క దయతోని వారు ఇప్పుడే చెప్పారు, వలగములు అంటే పూర్వజన్మలో మనకేమైనా ఉన్నటువంటి అడ్డంకులు కానీ, ఈ జన్మలో చేసిన పాపాల వల్ల జరిగే ఎలాంటి అడ్డంకులన్నీ వలగములు అంటారని. సో అమ్మవారి దయతో మీ అందరి వలగములన్నీ తొలగిపోయి మీరందరూ సుఖ సంతోషాలతో ఆయురారోగ్యాలతో చల్లగా నిండు నూరేళ్లు అందరూ జీవించాలని, మన తెలంగాణ రాష్ట్రం ఇంకా దినదినాభివృద్ధి జరగాలని, అందరికీ మంచి జరగాలని, ఆ అమ్మవారి ఆశీస్సులు నిండుగా మనందరికీ లభించాలని మీ అందరి పక్షాన నేను అమ్మవారిని ప్రార్థిస్తా ఉన్నాను. నాకు అనిపించింది మా బబ్బా రమేష్ గుప్తా గారు, మా వంటేరు ప్రతాప్ రెడ్డి గారు ఇంత మంచి దేవాలయ నిర్మాణంలో భాగస్వాములై వారు, మా శివకుమార్, మా అడ్వకేట్, నాకు మంచి మిత్రుడు, మా శివకుమార్ ప్రముఖ హైకోర్టు న్యాయవాది, వారు ఇందులో ఈ దేవాలయ నిర్మాణంలో భాగస్వాములై వాళ్ళ జన్మను సార్థకం చేసుకున్నారు. ఇంత మంచి కార్యక్రమంలో మాలాంటి వాళ్ళకు భాగస్వామ్యం దొరకలేదా అనిపించింది నాకు. సో అంత మంచి కార్యక్రమం చేసినటువంటి ఆ ముగ్గురిని కూడా నేను మనస్ఫూర్తిగా అభినందిస్తూ, మరి ఇలాంటి దేవాలయం ఇక్కడ వచ్చిందంటే వెంకటేశ్వర శర్మ గారి యొక్క పట్టుదల, కార్యదీక్షత, వారు ఒక ఉన్నత ఉద్యోగిగా పనిచేస్తూ నేను పుట్టిన ఈ శివంపేటలో ఇలాంటి ఆలయం రావాలి, తద్వారా ఇక్కడ భక్తులకు ఇక్కడ ప్రజలందరికీ శుభం కలగాలని ఒక మంచి పట్టుదలతో ఇంత గొప్ప కార్యక్రమం నెరవేర్చినటువంటి వారికి మరి నా హృదయపూర్వకమైనటువంటి కృతజ్ఞతలు కూడా తెలియజేస్తూ, మరి ఈ అమ్మవారి ఈనాటి ప్రథమ వార్షికోత్సవ కార్యక్రమంలో పాల్గొనడం నాకెంతో సంతోషంగా ఉంది. ఈ కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు మా తమ్ముడు మహేష్ గుప్తాను కూడా నేను హృదయపూర్వకంగా ధన్యవాదాలు తెలియజేస్తూ నమస్కారం.